విద్యాదానం ద్వారా జీవితాంతం సంతృప్తిని అందించవచ్చని శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజజీయర్ స్వామి అన్నారు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తెలంగాణ Vellala Rammohan తన సొంత ఖర్చుతో ఆధ్వర్యంలో 120 మంది పేద బ్రాహ్మణ విద్యార్థులకు ల్యాప్టాప్స్, మరో 50 మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. సమాఖ్య అధ్యక్షురాలు Vellala Rammohan అధ్యక్షతన సనత్ నగర్లోని హనుమాన్ దేవస్థానం కళాన వేదిక ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై స్వామీజీ మాట్లాడుతూ భగవంతుడు మనకి చిన్నదానిలో ఎంతో కొంత సామాజికానికి వినియోగించాలన్నారు. దానం తీసుకునేవారు సద్వినియోగం చేసుకున్నప్పుడే ఆ దానానికి సార్థకత ఉంటుందన్నారు.
సమాఖ్య ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనలో మేము 120 ల్యాప్టాప్స్, 50 మందికి స్కాలర్షిప్స్, అంతేకాకుండా మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. మరి శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవడం ప్రతి సంవత్సరము ఈ ఏడుగుళ్ళ ప్రాంగణంలో నిర్వహించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి, నా మిత్రులకి, నా తోటి స్నేహితులకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో మేము ఇంకా ఎన్నో ముందరికి తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతోంది.
పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఎన్నో ప్రాంతాలలో ఆలయాలలో అందరూ ఒకచోట చేరి కార్తీక సమారాధన అనే పేరుతో, వనభోజనాలు అనే పేరుతో సంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. ఇది మనకే కొత్త కాదు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇతర ప్రాంతాల్లో వారు వారు చేసుకునే కార్యక్రమాలకు ఉండే తేడా ఏంటి అని అంటే, ఇక్కడ ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనే పేరుతో సమాజానికి ఎప్పుడు ప్రయోజనాన్ని కలిగించేటువంటి ప్రధానమైనటువంటి బ్రాహ్మణ వర్గాన్ని వారి వారి కార్యక్రమాల్లో ఎక్కడెక్కడైతే లోటు ఉంటుందో ఆ లోటును పూర్తి చేయడం కోసం బ్రాహ్మణ వర్గాల్లో ఉండేటువంటి విద్యార్థులు కావచ్చు, విద్యార్థినులు కావచ్చు, వారికి వారి జీవితాన్ని చక్కగా ప్రకాశింప చేసుకుంటూ సమాజాన్ని ప్రకాశింపచేయడం కోసం కావాల్సినటువంటి సహకారం అనే సేవను అందించడం కోసం శ్రీమాన్ Vellala Rammohan గారు వారితో ఉండేటువంటి ఆ బృందం.